అనంతరం భక్తులు ఇదే ఆలయంలో కొలువు తీరిన వివిధ దేవీదేవతలందరినీ దర్శించుకొని ఇక్కడ జరిగే పూజాది కార్యక్రమాల్లో పాల్గొని స్వామివార్లకు అమ్మవార్లకు కైమోడ్పులు అర్పిస్తారు. ఆ విశేషాలేంటో పరిశీలించండి.
అనంతరం భక్తులు శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయానికి చేరుకుంటారు. అమ్మవారి ఆలయ గోపురం కలశయుక్తంగా దర్శనమిస్తుంది. ఇక శ్రీ కనకదుర్గ ఆలయంలో అమ్మవారి విగ్రహం మకర తోరణంలో కిరీటధారిణి అయి త్రిశూలంతో, శంఖచక్రాలతో, ఆకుపచ్చని పట్టుపుట్టాలతో సర్వాలంకార శోభితంగా దర్శనమిస్తుంది.
కాళీ హైమవతి శివా త్రినయని
అమ్మవారికి కుంకుమార్చనలు చేసి తిలకం దిద్ది అగరు ధూపం, కర్పూర ధూప హారతులిచ్చి పూజిస్తారు.
రాజ్యలక్ష్మీ ప్రదా చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి.
శ్రీ కనకదుర్గ అమ్మవారిని దర్శించుకున్న భక్తులు అనంతరం చెంతనే ఉన్న శ్రీ సాయిబాబా మందిరానికి చేరుకుంటారు. సింహాసనంపై అధివసించిన బాబాను భక్తులు దర్శించుకుని హారతులతో, భజనలతో సేవించుకుంటారు.
జగద్గురువు నీవేలే షిరిడి సాయి, జగద్గురువు నీవేలే షిరిడి సాయి.
ఈ మందిరంలో గణపతి మూర్తిని కూడా భక్తులు దర్శించుకోగలరు. భక్తులు అనంతరం భూదేవి శ్రీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి చేరుకుంటారు.
గోవిందయని కొలువరే. ఆ, ఆ.
భక్తులు స్వామికిచ్చిన హారతిని కనులకద్దుకుని స్వామివారిని మనసా వాచా వేడుకుంటారు. శ్రీ ఆనందరామేశ్వర స్వామి ఆలయ సముదాయానికి అభిముఖంగా రోడ్డుకి అవతల వైపున శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం కానవస్తుంది. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఈ ఆలయ ప్రతిష్టాపన జరిగింది. నమస్కార ముద్రతో ఆంజనేయ స్వామి గదాధరుడై నిలబడిన మూర్తిని భక్తులు దర్శించి పూజించుకుంటారు.
ఆకుపూజలు, అప్పాలు, వడల దండలు ఆంజనేయునికి సమర్పించి సేవించుకుంటారు.
మకుటరత్నకాంతిమధితతమిశ్రం అరుణోదయ రుచిరానన కమలం చలితమకరకుండలగండభాగం నవమణిమయరసనామధ్యభాగం శ్రీరామదూతం శిరసా నమామి శ్రీరామదూతం.